BPK news కి స్వాగతం. భారత జాతీయ కాంగ్రెస్ నూట నలభై ఒకటవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా సీనియర్ కాంగ్రెస్ అగ్రనాయకుడు కారుకూరి రామచందర్ తిలక్ వాకర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లా పాత బెల్లంపల్లి గ్రామ పంచాయతీలో వృద్ధులకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. సుమారు వంద మందికి పైగా పంపిణీ చేశారు. అనంతరం కారుకూరి రామచంద్ర మాట్లాడుతూ స్వాతంత్రం కోసం పోరాడిన స్వాతంత్ర పోరాటమే లక్ష్యంగా స్వాతంత్రాన్ని సాధించుకునేందుకు కృషి చేసిన కాంగ్రెస్ పార్టీ ఈ రోజు అంచెలంచెలుగా పేద ప్రజల కోసం పాటుపడుతుంది అని అన్నారు. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నట్లు చెప్పారు. మొన్న జరిగినటువంటి సర్పంచ్ ఎలక్షన్స్ లో కూడా పెద్ద ఎత్తున సర్పంచ్లు రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో గెలుపొందడం జరిగిందన్నారు. భారతదేశం మొత్తం కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినాన్ని జరుపుకుంటున్న సందర్భంగా పాత బెల్లంపల్లి గ్రామ పంచాయతీలో దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు.
వాళ్ళు తీసుకునే మనం తీసుకోవాలి.
అన్న పట్టుకో అన్న చేతులతో ఒకసారి.
ఈరోజు భారతదేశం మొత్తం, ఇలా తెలంగాణ రాష్ట్రంలో కూడా, ఇలా మా బెల్లంపల్లి మండలంలో పాత బెల్లంపల్లిలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలతోని ఈరోజు సంబరాలు జరుపుకుంటూ ఉన్నాం. ఇలా స్వాతంత్రం కోసం పోరాడిన ఆ స్వాతంత్రం ముందు కూడా ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీని ఒక సమూహంగా ఏర్పాటు చేసుకొని స్వాతంత్ర పోరాటమే లక్ష్యంగా, స్వాతంత్ర సంపాదించడమే లక్ష్యంగా పనిచేసిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు అంచెలంచెలుగా పేద ప్రజల కోసం పనిచేస్తూ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇలా రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో పేద ప్రజల కోసం పనిచేస్తూ అనేక సంక్షేమ కార్యక్రమాలను తీసుకొని ఇలా పనిచేసి మొన్న సర్పంచ్ ఎలక్షన్లో కూడా పెద్ద మెజార్టీతోని అతని నాయకత్వంలో గెలవడం జరిగింది. ఈరోజు భారతదేశం మొత్తం ఇలా కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటున్న సందర్భంగా పాత బెల్లంపల్లి గ్రామంలో పేదలకు ఈ వాకరు ఏదైతే తిలక్ వాకర్ అసోసియేషన్ వాళ్ళు మరియు గ్రామ పంచాయతీ నుండి మేము కొంతమందికి ఈ దుప్పట్ల పంపిణీ, పేదవాళ్లకు దుప్పట్ల పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలందరూ అలా కొంత కొంతమంది కొన్ని మతతత్వ పార్టీలు గాంధీ కుటుంబాన్ని, స్వాతంత్రం సంపాదించిన గాంధీ కుటుంబాన్ని అబాసు పాలు చేసి వాళ్ళ పేరు లేకుండా చేద్దామని ఒక లక్ష్యంగా పనిచేస్తూ ఉంది. ఇలా గ్రామాలలో గ్రామ అభివృద్ధి, ఇలా గ్రామాలలో ఆర్థికంగా అభివృద్ధి చెందుతుందంటే ఇలా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం. ఈ పథకాన్ని ఇలా గ్రామాలలో పేద ప్రజలకు అందకుండా ఈ మతతత్వ పార్టీ బీజేపీ దాని పేరు మార్చి ఈరోజు పేదలకు పుట్టగొట్టే పరిస్థితిలో ఉంది. కాబట్టి ప్రజలంతా ఈ స్వాతంత్రం సంపాదించిన కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి ఈ ఏదైతే పేద ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందో ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలి. రాహుల్ గాంధీ గారిని రాబోయే కాలంలో ప్రధానమంత్రి చేసి చేసినట్టయితేనే ఈ పేద ప్రజలకు లాభం జరుగుతుంది. ఈ మతతత్వ పార్టీల నుండి ఈ దేశాన్ని కాపాడుకోవాలంటే కాంగ్రెస్ పార్టీకి అందరూ కూడా అండగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా అందరినీ విజ్ఞప్తి చేస్తూ, కజ్జం రమేష్, వెంకటరాజం, రాచర్ల సంతోష్, గైని మల్లేష్, గూడపు మహేం మహేందర్ రెడ్డి.
కూడా రోజు ప్రతి ఆదివారం కంపల్సరీ టిఫిన్ పెడతాం. ఆ టిఫిన్ అయిన తర్వాత మిగిలిన డబ్బులతోటి ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తాం. ఇటువంటి సేవా కార్యక్రమాలు కూడా మేము తిలక్ వాకర్స్ నుంచి పెద్ద ఎత్తున చేయాలనుకుంటున్నాం. అదేవిధంగా ఎవరైనా గరీబ్ వాళ్ళు ఉంటే వాళ్ళకు వాళ్ళకు చేయలేని స్థితిలో ఉంటే మా దృష్టికి తీసుకొచ్చి మా కమిటీ నిర్ణయించి మా కమిటీ నిర్ణయం మేరకు వీళ్ళకు పెళ్లి చేయొచ్చా అనే ఆలోచనతోటి ఉచిత పెళ్ళిళ్ళు కూడా ఎవరైనా గరీబ్ వాళ్ళు ఉంటే మళ్ళీ చేయాలని అనుకుంటున్నాం. కానీ ఇంకొక వన్ ఇయర్ తర్వాత మీ చెప్పు.
మన ఊర్లో వేసింది.
అదేవిధంగా ఇంకొక పది నిమిషాలలో బ్లాంకీల కార్యక్రమం స్టార్ట్ చేద్దాం. మా అధ్యక్షుడు మాట్లాడుతారు.